దీప రోడ్డు మీద కార్తిక్ కనిపిస్తుంది. ఇంటికి రమ్మని అడుగుతాడు. నరసింహ జీవితంలో రౌ రౌడీ జోలికి రాకుండా ఉండడం కోసం పాప నా కూతురు అని చెప్పాను. వాడి నుంచి నీకు విముక్తి దొరుకుతుందని అనుకున్నాను. కానీ మీరు మళ్ళీ శౌర్యని కష్టాల్లోకి తీసుకెళ్తారని అనుకోలేదని చెప్తాడు కార్తిక్. దీప మాత్రం అస్సలు ఒప్పుకోదు. శౌర్య గురించి ఆలోచించిన వాళ్ళు నా గురించి ఎందుకు ఆలోచించలేదు? శౌర్య మీకు కూతురు అన్నప్పుడు నా నా భర్త దృష్టిలో నేను మీకు ఏమవుతాను? సమాజం నాకు ఏ పేరు పెడుతుంది? మీరు శౌర్య గురించి ఆలోచించినప్పుడు నా గురించి ఎందుకు ఆలోచించలేదు? నేను ఇలా దొంగలా పారిపోయి వచ్చేదాన్ని కాదు కదా, ఇది నాకు అవసరమా అంటుంది. ఇంటి దగ్గర అందరూ మీకోసం ఎదురు చూస్తున్నారని అంటే నేను వాళ్ళ ముందు తలెత్తుకుని తిరగలేదని చెప్తుంది. నేను వాళ్ళకి సమాధానం చెప్తానని అంటే అప్పుడు ఇద్దరి మొహాన చీ అంటారు. మీరు చెప్పిన మాట ఎలా ఉన్నా అది విన్న వాళ్ళకు అలానే అనిపిస్తుంది. అందుకే ముందు నేను వచ్చేసాను, నేను కనిపించానని ఎవరికి చెప్పొద్దు. కార్తిక్ బాధగా రౌడీ ఎలా ఉందని, దాన్ని చూడాలని ఉందని అడుగుతాడు. దీప మాత్రం కోపంగా వెళ్ళిపోమని చెప్తుంది. నా వెనక వచ్చి ఇల్లు తెలుసుకొని సుమిత్ర గారిని తీసుకొస్తే అస్సలు ఈ ఊర్లోనే ఉండను, మీకు కనిపించను అనేసి వెళ్ళిపోతుంది. తప్పు చేసినట్టు ఉన్నాను దీప, ఇప్పుడు నేను ఏం చేయాలి అని కార్తిక్ బాధపడుతూ ఉంటాడు. సుమిత్ర అవుట్ వైజ్ వైపు చూసి దీప పరిచయం అయిన దగ్గర నుంచి గుర్తు చేసుకుని ఏడుస్తుంది. దశరథ వచ్చి ఓదారుస్తాడు. నా కూతురు నా ఇంట్లోనే ఉంది కానీ దీప కనిపించడం లేదు అనే బాధ నాకు ఎక్కువ ఉంది, నా కన్న కూతురులా అనిపిస్తుంది దీప అని అంటుంది. దీప అత్త దగ్గరకు వెళ్ళలేదు, హోటల్కి వెళ్ళలేదు, మనం కాక ఇంకెవరున్నారు, దీప గురించి బాధపడుతూ ఉంటుంది. రేపు పంతుల్ని రేపు పంతుల్ని ఇంటికి పిలిపిస్తాను, పిల్లల జాతకాలు చూసి ముహూర్తాలు పెట్టిస్తున్నారని చెప్తాడు. కానీ సుమిత్ర మాత్రం వద్దు, మన గుడికి వెళ్ళి శాంతి పూజ చేద్దామని చెప్తుంది. దీప ఇడ్లీలు వండి సైకిల్ మీద వెళ్ళి అమ్మబోతున్నానని శౌర్యకు చెప్తుంది. అయితే నీతో పాటు నేను వస్తాను అంటుంది శౌర్య. ఎందుకనంటే కా ఎందుకని అడుగుతుంది దీప. కార్తిక్ కోసం నా కార్తిక్ కోసం నాకు తనను చూడాలనిపిస్తుందని అంటుంది శౌర్య. నీతో పాటు వస్తే కార్తిక్ ఏదో రోడ్డు మీద నాకు కనిపిస్తాడు, వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దని చెప్పావు కదా, అందుకే రోడ్డు మీద చూస్తాను అంటుంది. దీప మాత్రం కోపడుతుంది. నాకు మన ఇల్లు కార్తిక్ గుర్తొస్తున్నాయని చెప్తుంది. దీప మాత్రం ఏం మాట్లాడకుండా తనని తీసుకెళ్ళి పడుకోబెట్టేస్తుంది. ఇక తెల్లారగానే దీప సైకిల్ పట్టుకుని టిఫిన్ క్యారేజీలు పట్టుకొని బయలుదేరుతుంది. శౌర్య మళ్ళీ తనకు కార్తిక్ చూడాలని అనిపిస్తుందని చెప్తుంది. ఇంట్లో నన్ను పెట్టేసి తలుపు బయట పెట్టి వెళ్ళు, లేదంటే నేను కార్తిక్ కోసం వెతకడానికి వెళ్ళిపోతాను అంటుంది శౌర్య. దీప నచ్చ చెప్పడానికి చూసినా కూడా శౌర్య వినిపించుకోదు. కార్తిక్ నాకు ఫ్రెండ్ మాత్రమే కాదనేసరికి దీప కంగారు పడుతుంది. ఫ్రెండ్ మాత్రమే కాదు అంటే బెస్ట్ ఫ్రెండ్ అని అర్థం అనేసి డోర్ వేసేసుకుంటుంది. శౌర్య మాటలు గుర్తు చేసుకుని కంగారు పడిన దీప ఇంటి బయట తలుపు గడి పెట్టేసి వెళ్తుంది. గోడ మీద కార్తిక్ పేరు చూసి నన్ను మర్చిపోయావా, I miss you అని ఏడుస్తుంది. రౌడీ ఎలా ఉందో దాన్ని కాపాడాలని చూస్తే దాన్ని నాకు దూరం చేసావని కార్తిక్ అనుకుంటా ఉంటాడు. జ్యోత్స్న సైలెంట్గా వచ్చి కార్తిక్ వెనక నిలబడుతుంది. నీ గురించి నీకు మాత్రమే తెలిసిన సీక్రెట్ ఒకటి నాకు కూడా తెలుసు బావా, దీప కనిపించిందా, తను ఎందుకు వెళ్ళిపోయిందో నీకు తెలుసా అని అడుగుతుంది. తెలియదని చెప్తాడు. సీక్రెట్ ఏంటని అడుగుతాడు. కానీ జ్యోత్స్న మాత్రం తెలివిగా మాట్లాడుతుంది. దీపకు నరసింహ ఎదురు పడతాడు. ఇల్లు వదిలేసి వచ్చారంట కదా, నీకోసం నీకు బాగా ఇష్టమైన వాళ్ళు వెతుకుతున్నారు, ఇలా కనిపించకుండా పోయి ఉండాల్సిన అవసరం నీకేంటి అని అడుగుతాడు. నిజం బయట పడడంతో నేను ఎక్కడ గొడవ పడతానో ఇల్లు మార్చావా అంటాడు.
నీ గురించి మా అమ్మకి చెప్పాను కానీ తను నా నమ్మట్లేదు అని అంటాడు. కానీ నువ్వు బొగ్గువి అని నాకు తెలుసు. ఇన్నాళ్ళు నాకు అనుమానం ఉండేది, అది కార్తీక్ బాబు నిజం చేశాడు. దీపక్ మొగుడిని నేనే, కానీ దాని కూతురు మాత్రం వాడు. నీకు ఆ కార్తీక్ బాబు పుట్టిన కూతురే అనేసరికి దీప చంప పగలగొడుతుంది. తన గురించి తప్పుగా మాట్లాడితే ఒప్పుకునేది లేదని వార్నింగ్ ఇస్తుంది. నరసింహ మాత్రం చాలా నీచంగా మాట్లాడతాడు. చెప్పుతో కొడతాను నా గురించి తప్పుగా మాట్లాడితే అంటుంది. నిజం బయటపడితే ఏమవుతుందో అని నిన్ను తీసుకొచ్చి ఈ ఏరియాలో పెట్టాడు. ఎవరికి డౌట్ పడకుండా ఇలా కా కొత్త అవతారం ఎత్తావు అని అంటారు నరసింహ దీపతో. వాడు అంటం కాదు, నేను అంటున్నా, అది వాడికి నీకు పుట్టిన కూతురే అనేసరికి మళ్ళీ దీప నరసింహాన్ని కొడుతుంది. చొక్కా కాలర్ పట్టుకుని దులిపేస్తుంది. నాకు వ్యక్తిగతం ఉంది కానీ దీని దాన్ని నేను ఎవరి కోసం వదులుకోను. నా గుణాన్ని వేలెత్తి చూపిస్తే చెయ్యి నరికేస్తాను. నా దారికి అడ్డు రాక అనేసి వెళ్ళిపోతుంది. నిన్ను వదిలిపెట్టను, నిన్ను ఏడిపిస్తాను. మా అమ్మ గుడ్డిగా నమ్ముతుంది కానీ నేను నమ్మనే అని అంటాడు. Thank you so much for watching. Please subscribe our channel.